గత కొన్ని సంవత్సరాలుగా ఆంధ్రాలో బాగా నానుతున్న ప్రశ్న, విశాఖ ఉక్కు ప్రైవేటీకరణ అయిపోతుందా? ఈ ప్రశ్న మీదే ఎన్నో ఉద్యమాలు జరిగాయి, గవర్నమెంట్తో పోరాటాలు జరిగాయి. అయినప్పటికీ ఏ కొలిక్కి రాలేదు అది. ఇలాంటి మంచి టాపిక్ని టచ్ చేసి దాని మీద ఏకంగా మూవీ తీసి గవర్నమెంట్స్ని సైతం ఆ మూవీ వైపు లాగారు. అంటే ఎలాంటి ప్రజల్లో వస్తున్న ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది, ఈ విషయం మళ్ళీ ప్రజల్లో మళ్ళీ ఒక హైప్ని క్రియేట్ చేస్తుంది ఈ మూవీ అన్నట్లు ఒక మూవీని తీశారు మన సత్యారెడ్డి గారు. ఆయనే దర్శకుడు, ఆయనే నిర్మాత, ఆయనే కథానాయకుడిగా ఈ చిత్రాన్ని రూపొందించారు. ఇది గద్దర్ గారి చివరి చిత్రం. చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేసి కూడా ఈరోజు ఇక్కడ రిలీజ్ చేశారు ఈ మూవీని. మొత్తం త్రీ హండ్రెడ్ థియేటర్స్లో రిలీజ్ చేశారు ఈ మూవీని. ప్రజల రెస్పాన్స్ కూడా చాలా బాగుంది. అండ్ మనం హీరో గారు ఉన్నారు మనతో పాటు, ఆయన అడిగి ఈ మూవీని గురించి, ఆయన పడ్డ కష్టం గురించి మనం అడిగి తెలుసుకుందాం. హలో సార్, చెప్పండి సార్, ఈ మూవీ ప్రేక్షకులతో చూసారు ఈరోజు, ఎలా అనిపించింది?
నా జీవితంలో మర్చిపోలేని సంఘటన. యాభై మూడు సినిమాలు తీశాను గతంలో. ఏ సినిమాకి ప్రజల నుంచి ఇంత రెస్పాన్స్ రాలేదు. ఇది ప్రజల సినిమా. అన్నిటికీ మించి ఇరవై కోట్ల మంది ఆత్మ, ఆంధ్రుల ఆత్మాభిమానం ఇది. గద్దరన్న నటించిన సినిమా. ప్రతి ఒక్కళ్ళు ఎన్నో సినిమాలు తీస్తారు, కామెడీ సినిమాలు తీస్తారు, లవ్ సినిమాలు తీస్తారు, ఫ్యాక్షన్ సినిమాలు తీస్తారు, మాఫియా సినిమాలు తీస్తారు. ఈ సినిమా నేను ఎందుకు తీయకూడదు, ప్రజల కోసం సినిమాలు ఎందుకు తీయకూడదు అని ఉద్దేశంతో ప్రజా యుద్ధ నౌక విప్లవ కవి గద్దర్ గారు, గోరేటి వెంకన్న గారు, సుద్దాల అశోకతేజ గారు, ప్రముఖ కవులు, జానపద బ్రహ్మలు ఎన్నో పాటలు రాయగా, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, సమ్మెని జన్మ హక్కు రన్నో దాన్ని ఆపేటి మొనగాడు ఎవడన్నా, అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఆహా అన్నన్న మాయన్న కంపెనీ కూలన్నా, ఎన్నాళ్ళు ఈ బతుకు ఎదురు తిరగావన్నా, ఉక్కు ఫ్యాక్టరీ తల్లి, ఓహో ఉక్కు ఫ్యాక్టరీ తల్లి దుఃఖంలో ఉన్నది, విశాఖ సముద్రము శోకమై పొంగినాది అంటూ ఈ కథని కథాంశంగా తీసుకొని విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకూడదనే ఉద్దేశంతో గద్దర్ గారితోటి కలిసి, ప్రజలతోటి కలిసి సినిమా తీశాను. వందలాది మంది, వేలాది మంది సినిమాని ఆదరించారు, అద్భుతంగా ఉందని చెప్తున్నారు. ఎక్కడ పట్టినా ఏ థియేటర్లో కూడా విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు ఇలా ప్రేక్షకులే ప్రేక్షకులే ఉద్యమకారులుగా మారి నినాదాలతోటి థియేటర్లని హోరెత్తిస్తున్నారు. ఇది చాలు నాకు ఈ సినిమా విజయవంతమైందని చెప్పడానికి.
తెలుగు ప్రజలు ఉద్యమకారులుగా మారి తమ హక్కుల్ని తమ హక్కులు హక్కులు కాపాడుకోవటానికి ఉక్కు ఉక్కు సత్యాగ్రహం సినిమా దోహదపడుతుందని, ఈ సినిమాని విజయవంతం చేసి సూపర్ హిట్ బ్లాక్ బాస్టర్ చేసినటువంటి తెలుగు ప్రేక్షక దేవుళ్ళకి, ఉద్యమకారులకి చేతులెత్తి నమస్కరిస్తున్నాను. విశాఖ ఉక్కు, విశాఖ ఉక్కు. Thank you, thank you, thank you sir. అందరికీ, ప్రజలందరికీ, ప్రేక్షకులకి ధన్యవాదాలండి. Thank you అండి.
ఆ, Ukku Satyagraham మూవీకి వచ్చిన ప్రేక్షకులు మనతో ఉన్నారు. వాళ్ళని అడుగుదాం ఎలా ఉంది మూవీ, సత్యారెడ్డి గారి యాక్షన్ ఎలా ఉంది, ఆ, గద్దర్ గారిని చివరిసారిగా ఈ సినిమాలో చూడడం ఎలా అనిపించింది వాళ్ళకి అనేది వాళ్ళ మాటల్లో అడిగి తెలుసుకుందాం. ఆ, హాయ్ అండి, ఎలా ఉంది
అండి. సినిమా అయితే చాలా బాగుందండి. ఎన్నో సినిమాలు తీసి చూస్తున్నాం కానీ ఇలాంటి సినిమా ప్రజల్లోకి తీసుకురావడం అనేది చాలా గొప్పగా ఉంది. సత్యరెడ్డి గారి డైరెక్షన్ కానీ ఆయన యాక్టింగ్ కానీ చాలా బాగుంది. గద్దర్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుంది. ఆయన చివరిసారిగా ఈ సినిమాలో చూసినందుకు చాలా ఆనందంగా ఉంది మాకు.
పాటలు ఎలా ఉన్నాయండి? గద్దర్ గారు ఉన్నారు.
గద్దర్ గారండి, మన సత్యారెడ్డి గారండి. అంటే ఇప్పుడు మన తెలుగు సినిమాలు చూసుకుంటే పాట నిమిడి మూడు నిమిషాలండి. ఒకప్పుడు ఐదు ఆరు నిమిషాలు ఉండేది. తర్వాత నాలుగు మూడు రెండు నిమిషాలకు కుదించారు. కానీ ఒక్కొక్క పాట పదిహేను ఇరవై నిమిషాలు పాట ఉంది. కానీ కానీ యువకులు, యూత్ కూడా పాట విని లెగిసి డ్యాన్స్ చేస్తున్నారు హాల్లో. అంటే అంత గూప్ బంప్స్ వస్తుంది నిజంగాను. Ukku Satyagraham అనేది నిజంగా స్టోరీ అసలు ఆ వైజాగ్ తెలుగు నిజంగా వారు ఎంత కష్టపడ్డారు అనేది ఈ సినిమా చూస్తే తెలుస్తుంది నిజంగా. గద్దర్ గారేంటి, సత్యారెడ్డి గారేంటి, అసలు ఇలాంటి సినిమా తీయాలంటే ఒక తెలుగువాడికి ఒక దమ్ము అనేది ఉండాలండి. అది నిజంగా సత్యారెడ్డి గారు నిరూపించారండి. నిజంగా సినిమా తీసి చాలా బాగుంది. సినిమా అయితే ఎక్సలెంట్. ఈ రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ అప్పుడు పూర్తవుతుంది. కానీ రెండు వేల ఇరవై నాలుగు నువ్వు ఏ సినిమా చూసావు అంటే Ukku Satyagraham సినిమా చూసాను ప్రతి ఒక్క పౌరుడు చెప్తాడు. సూపర్, నిజంగా మనసు పూర్తిగా చెప్తున్న సినిమా అండి Ukku Satyagraham. ప్రతి ఒక్కరు చూడండి, పిల్లలకి చూపించండి. మెయిన్ పిల్లలకి ఇప్పుడు వచ్చిన అన్నమాట రీల్స్ ఆ సినిమాలు అవి కాదండి, ఇలాంటి సినిమా ఒక్కసారి చూపిస్తే నిజంగా వాళ్ళకు ఇంకా కొంచెం మారదు కూడా. నిజంగా సూపర్ అండి. నిజంగా తెలుగువారి సినిమా అండి ఇది Ukku Satyagraham, సూపర్.
ఇప్పుడు గవర్నమెంట్లో ఉన్న సమస్య కదా ఇది, గవర్నమెంట్ త్రూ ఉన్న సమస్య కదా. సో దీని మీద ఇలాంటి సినిమా తీసి దాన్ని ఇంత పెద్ద హిట్ చేశారు కదా, ఎలా అనిపిస్తుంది ఇది?
ఆ, ఎలా అనిపిస్తుందంటే వాళ్ళకున్న కష్టాలు నష్టాలు ఇవన్నీ కూడా కళ్ళ కట్టినట్టు చూపెట్టారండి ఈ Ukku Satyagraham సినిమాలోను. సత్యారెడ్డి గారు చాలా గ్రేట్ అండి. ఎందుకంటే సినిమా నిర్మించారు, నిర్మాతగా చేశారు, చాలా బాగా నటించారు. ఇంకా ఇలాంటి సినిమాలు ఇంకా తీయాలని మరీ మరీ కోరుకుంటున్నామండి.
అక్కకు చెల్లెలకు అందరికీ కృతజ్ఞతలు, వందనాలు. అట్లాగే Ukku Satyagraham movie producer, director, యాక్టర్గా ప్రపంచానికి తెలుగు మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ముందు వస్తున్న మన సత్యారెడ్డన్న గారికి, ఆ మూవీలో యాక్ట్ చేసిన కళాకారులకు, మ్యూజిక్ డైరెక్టర్లకు, సింగర్స్కి అందరికీ వందనాలు.
ఈ మూవీ గద్దరన్న ప్రాణం పోసి నడిపించిన మూవీ. హైదరాబాద్ నుంచి తను విశాఖకు పయనించి, అనారోగ్యం ఉన్నా సరే పయనించి ఈ మూవీలో తను యాక్ట్ చేయడము, రాయడము, ఆడడము, ఆ మూవీ చూస్తే సజీవంగా తను ఇంకా ఉన్నాడు అనిపిస్తుంది. ఈ మూవీతోని తను ప్రజలకు, ప్రపంచానికి ఒక మెసేజ్ ఇచ్చాడు. తను వెళ్ళిపోతున్నానని ఒక మెసేజ్, రానున్న తరాలు ఉద్యమాల బాట పట్టాలని ఒక మెసేజ్, పాలనలో భాగం కావాలని ఒక మెసేజ్ చాలా స్పష్టంగా ఇచ్చాడు. ఈ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ గురించి తను రాసిన పాటలు, తను రాసిన వాక్యాలు ఇందులో చాలా స్ఫూర్తిదాయకంగా ఉంది. తను ప్రజల్ని కోరాడు ఈ ప్రైవేటీకరణని ఆపాలని. మనం చూసుకుంటే ఈ ముప్పు విశాఖ స్టీల్ ప్లాంట్కే లేదు, ఈ ముప్పు అన్ని గవర్నమెంట్ ఇండస్ట్రీస్ కానీ అన్ని గవర్నమెంట్ సెక్టర్ ఆఫీసులకు, అలాగే చూస్తే ప్రైవేటీకరణ ఉన్న ప్రైవేట్ సెక్టర్స్లో కూడా పనిచేస్తున్న ఎంప్లాయీస్కి, కార్మికులకు, ఉద్యోగులకు తమ తమ పనిచేస్తున్న ఉద్యోగం ఎప్పటి వరకు ఉంటుందో, ఎప్పుడు తీసేస్తారో అన్న పరిస్థితి మనకు భారతదేశం అంతా ఉంది. సో ప్రజలందరూ ఇలాంటి మూవీ చూడాలి, రానున్న తరానికి అప్పచెప్పాలి అని నేను ఆల్ the best చెప్తూ కంగ్రాచులేషన్స్ అన్న. మూవీ చాలా బాగుంది, పాటలు చాలా బాగున్నాయి. Thank you.
పిల్లాడి నుంచి చచ్చిపోయే ముసలితాత వరకు ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా ఈ సినిమా చూడాలి. ఎందుకంటే చాలామంది ఉద్యమకారులు ప్రాణాలు పణంగా పెట్టి సంపాదిస్తున్న ఆస్తి ఇదంతా. కానీ ఎవరో డబ్బులున్న వాళ్ళు వచ్చేసి మేము తీయేసుకుంటాం, ఆ ఉద్యోగాలు చేసే వాళ్ళకి ఉంటాయా ఉండవా, చాలామంది చాలా బాధలు పడుతున్నారు. గవర్నమెంట్ కావచ్చు, లేకుంటే చాలామంది పెద్దలు కూడా ఆలోచించట్లేదు వీళ్ళ గురించి. చాలామంది రైతుల కష్టాలు చాలా అంటే చాలా కనిపించట్లేదు ఎవరికి. బట్ చాలా అంటే చాలా thanks అండి. మాలాంటి ఏదో జాబ్ చేసుకున్నామా, డబ్బులు వచ్చాయా, బతికేస్తున్నామా అని బతికే ప్రతి ఒక్కరికి మీరు ఒక గొప్ప సినిమాని చూపించారు. చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. ఇంకోటి మా గద్దరన్న, ఆయన పాటలను విని చాలామంది ఉద్వేగానికి లోనవుతాం, చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతాం మేమంతా. బట్ ఆయన మన మధ్య లేరు. బట్ ఈ సినిమాలో సినిమాతో ప్రతి ఒక్కరికి చూపించారు ఆయన ఇంకా సజీవంగా, ఆయన పాట బతికున్నన్ని రోజులు సజీవంగా బతికుంటాడు అని చూపించారు. నిజంగా చాలా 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 thanks అండి.
బానిసలారా లెండిరా, బానిస బతుకులు వద్దురా.
ఎగ్జాక్ట్గా ఆయన ఏదైతే చెప్పాడో మేమందరం నిజంగా దాన్ని స్ఫూర్తిదాయకంగా తీసుకొని ముందుకెళ్తామని మీ అందరికి మాటిస్తున్నాను. చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నామండి. ఆయన ఆయన కడుపున మీరు పుట్టారు, మాలాంటి వాళ్ళకి ఆ అదృష్టం దక్కలేదు. నిజంగా మేము చాలా అంటే చాలా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్కరూ ఈ సినిమాకి రండి, మీలో ఒక నిజంగా అరే మనం ఇలా కదా బతకాలి, ఒక గొప్ప వ్యక్తిగా బతకాలంటే ఇలాంటి వాళ్ళని చూసి నేర్చుకోవాలి అనే ఫీలింగ్ మీ అందరికీ వస్తుంది. దయచేసి సినిమాను చూడండి. అలాగే మనలో ఉన్న ఉద్యమకారుల్ని బయటికి లేపండి, ఉద్యమాల కోసం పోరాడండి. Thank you.
పేరు తెలీదా?
సినిమా పేరైతే గద్దర్, సినిమా పేరైతే గద్దర్. దీంట్లో ఆర్నారాయణమూర్తి గారు సీన్ పెట్టింటే బాగుండు. అంటే ఒక్క సీన్ పెట్టింటే ఎర్రసైన్యం సీను సినిమా లేపిండు. నిజాయితీగా చెప్తున్నా, ఈ సినిమాలో ఆర్నారాయణమూర్తి కనిపించాడు హీరో క్యారెక్టర్లో. ఎర్రసైన్యము సినిమా చూసా అప్పుడు చిన్నప్పుడు. ఈ సినిమా అయితే నాకు తెలిసి సినిమా లేపుతుంది. ఇది బాగుంది సినిమా, ఓ సోషల్ ఫాంటసీ సినిమా, నిజాయితీ సినిమా ఇది. దీంట్లో తప్పు లేదు, నిజాయితీ ఉంది, ధర్మం ఉంది,
సత్యారెడ్డి గారి యాక్షన్ ఎట్లుంది?
హైలైట్ ఉంది. ఆయనే ఆయనలోనే నాకు నచ్చింది, ఆయనలో నచ్చింది. అంటే ఆర్నారాయణమూర్తి గారి క్యారెక్టర్ కొంచెం పెట్టింటే ఒక ఎర్రసైన్యం సినిమా అట్లా పెట్టింటే బాగుండు. అంటే ఎర్రసైన్యము నేను సినిమా చూసిన చిన్నప్పుడు నాకు ఆ రెవల్యూషన్ కనిపించింది ఈ సత్యారెడ్డి క్యారెక్టర్లో. ఎందుకంటే ఆర్నారాయణమూర్తి ఉండింటే కొంచెం బాగుండు.
అది పాటలు ఎట్లున్నాయి?
ఎందుకంటే పాటలు బాగున్నాయి, ఆయన యాక్షన్ అయితే సీక్వెల్స్ బాగుంది, చాలా బాగుంది. సత్యారెడ్డి గారిది బాగుంది. నేనైతే సినిమా ధైర్యంగా చెప్తా, ఇదైతే సినిమా సినిమా చూడాలి. అంటే ఒక సోషల్ ఫాంటసీ సినిమా ఇది.
అంతా ఆదరించాలని మరి గద్దరన్న చనిపోయే ముందు లాస్ట్ చివరిసారిగా ఈ విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అని చెప్పి నినాదంతో ప్రజల విజయంగా భావించి ఈ సినిమాలో నటించిండు. ఆయనకు విప్లవాభివందనాలు మరి ప్రజల తరపున తెలియజేస్తూ, ప్రజలకు ప్రజలకు అవసరం వచ్చేవి ఇట్లాంటివి ప్రజల విజయంగా భావిస్తూ సత్యారెడ్డి అన్నకు విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు అని సినిమా తీసినటువంటి వారికి ప్రత్యేకంగా మీ టీవీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ.
నుంచి రష్యాకి మనకి ఈ కొలాబరేషన్ ఉన్నదన్న విషయం, ఆ అగ్రిమెంట్ విషయం తెలియజేశారు. నిజంగా ఆ అగ్రిమెంట్ కాపీని నేను అడిగాను, అది ఏమనంటే నాకు పంపించమని. ఆ అగ్రిమెంట్ ఒకసారి చూసి దానికి లీగల్గా ఎటువంటి చట్టపరమైన చర్యలు తీసుకోవాలో, నేను దానికి ఎటువంటి రూపాయి ఫీజు తీసుకోకుండా నేను ఉచితంగా చేసి పెడతానని చెప్పి నేను ఈ మీడియా పూర్వకంగా తెలియజేస్తున్నాను. త్వరలో అగ్రిమెంట్ కాపీని నాకు అందించమని సత్యారెడ్డి గారిని మీ అందరి సమక్షంలో కోరుకుంటున్నాను. నిజంగా ఒక మంచి సినిమా ఒక సోషల్ కాజ్ కోసం తీశాడు. మీ మీడియా మిత్రులందరూ కూడా ప్రజలందరి దృష్టిలోకి ఈ విషయాన్ని తీసుకెళ్ళి అతనికి సహాయపడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సినిమాకి జీవం ఎవరు అంటే మన గద్దర్ గారు. ఆయన మన మధ్యలో లేరు, కానీ సజీవంగా ఈ సినిమాలో ఈ ఆఖరి పాత్రలు నిలిచిపోయి తన ఆయుష్ అంతా ఈ సినిమాకే పోసేసి ఆయన వెళ్ళిపోయాడు. నిజంగా అది అపూర్వం అన్నమాట. అది ఆయన నిత్య సంజీవిగా ఈ ప్రపంచంలో నిలిచిపోయినటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తి సినిమా ఇవాళ ఆధారం అవటం నిజంగా చాలా అదృష్టంగా నేను భావిస్తున్నానని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాను. వారి అమ్మాయి గారు కూడా, వెన్నెల గారు కూడా వచ్చారు. వారికి కూడా అందరూ సపోర్ట్ చేసి భవిష్యత్ తరాలకి ఆవిడ మంచి ఉద్యమరాలుగా ఇంకా ముందు పేరు ప్రఖ్యాతులు తెచ్చుకొని మంచి కార్యక్రమాలు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much.
ఇప్పుడు చూసానండి Ukku Satyagraham. పేరులోనే ఉంది సత్యం. అంటే ఎవరైనా ఈ సినిమా చూసి ఖచ్చితంగా ఒక, అంటే ఇప్పుడు మనం చాలా చూసాం కదా, పొలిటికల్గా చాలా అవుతుంటాయి. కానీ ఇక్కడ ఏంటంటే అది నిజంగా ఎవరికైనా అవసరం అండి. ఆంధ్రాకి ఖచ్చితంగా ఏం అవసరం అంటే ఉక్కు, ఖచ్చితంగా ఉక్కు పరిశ్రమ అనేది ఖచ్చితంగా కావాలి, ప్రైవేటీకరణ కావద్దని బాగా చూపించారు. ఇది ఒక సినిమా కాదండి, ఇది ఇది నిజంగా ఒక ఉద్యమ చరిత్ర. ఇది మన తెలంగాణలో అయితే మనం విధంగా చూసాము ఉద్యమ చరిత్ర. సో ఆ విధంగానే ఒక ఆంధ్ర ప్రజలకు ఒక ఖచ్చితంగా ఒక రావాల్సిన ఒక హక్కు అది అది సో అది Ukku Satyagraham.
సత్యాగ్రహం సినిమా అయితే చాలా బాగుందండి. మెయిన్గా ఝాన్సీ గారు అయితే ఒక పోలీస్ ఆఫీసర్గా చేశారు. ఆమె పోలీస్ ఆఫీసర్గా చేసినా కానీ మారి రిజైన్ చేసి వచ్చి వీళ్ళతో పాటు ఈ పోరాటంలో పాల్గొనడం అనేది నాకు చాలా బాగా నచ్చింది. అలాగే గద్దర్గా నాకు క్లైమాక్స్లో బాగా ఏడుపు వచ్చేసింది. ఆయన పాటలు కానీ అవి మనం వినే ఉంటాము, చాలా అంటే చాలా బాగుంటాయి. అలాంటి ఆయన ఇప్పుడు లేడు, కానీ ఆయన పాటలు అయితే మనకి వింటూనే ఉంటాము. ఆ సీన్లో అయితే నాకు కొంచెం ఎమోషనల్ అయ్యాను. సినిమా అయితే చాలా బాగుంది, థియేటర్కి వచ్చి చూడండి.
మామూలుగా అంటే మామూలుగా లేదు సినిమా, నిజంగా చెప్తున్నా. సూపర్ అంటే సూపర్ ఉంది. రోడ్డు మీద పోతుంది ఆటో, ఎప్పటికీ ఎల్లప్పటికీ ప్రజల గుండెల్లో ఉంటుంది గద్దరన్న ఫోటో. సూపర్ అంటే సూపర్ ఉంది సినిమా. ఇలాంటి సినిమాని ఆదరించాలి తెలుగు ప్రేక్షకులు, ఎందుకంటే ఇది నిత్య జీవితంలో జరిగిన మన ఆంధ్రప్రదేశ్లో జరిగిన Ukku Satyagraham ఉద్యమం. ఈ ఉద్యమం ఎందుకంటే మన ప్రజల కోసం, మన ఇరవై కోట్ల తెలుగు ప్రజల కోసం ఈ సినిమా. అందుకని ప్రతి ఒక్క ప్రజలు, ప్రేక్షకులు అందరూ వచ్చి ఈ సినిమాని చూసి ఆదరిస్తారని ఆశిస్తున్నా.
సూపర్ అండి సినిమా, చాలా బాగుంది. అందులో గద్దరు, చనిపోయిన గద్దర్ గారు కనిపించడం, అలాగే జగన్ గారు కనిపించడం అయింది. Ukku Satyagraham చాలా బాగుందండి, సూపర్ సూపర్.
సత్యారెడ్డి గారి యాక్షన్ ఎలా ఉంది?
సూపర్ ఉందండి, ఆయన ఇంక చెప్పక్కర్లేదు ఆయన యాక్షను. అయితే ఇలాంటి సినిమాలు కూడా అప్పుడప్పుడు రావాలి, వస్తేనే కదా జనాల్లో చైతన్యం వచ్చేది. ఎప్పుడు లవ్వులు ఇవే కాదు, ఇలాంటి సినిమాలు కూడా రావాలి. సూపర్ అండి, సూపర్, చాలా బాగుంది.
నేను సిపిఎం పార్టీలోనే తిరిగాను, గదరన్నమ్మడి చాలా ఏళ్ళు తిరిగాను. కానీ తర్వాత చాలా రోజుల తర్వాత అన్నం చూసినట్టు అనిపించింది. సత్యన్న కూడా బాగా చేశాడు, చాలా తృప్తి నేనైతే.
సత్ ఈ సినిమాలో హీరోగా Satyam sir, Satyam Reddy sir highlight madam. Gaddar sir ఉండడం కూడా ఇంకా హైలైట్ నిలిచింది. ఈ సినిమా హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్. ఇద్దరు ఉండడంలో ఆ కాంబినేషన్లో full success hundred percent madam. Satya Reddy sir కానీ గద్దర్ సార్ కానీ హైలైట్ హైలైట్ హైలైట్.
గద్దర్ గారు ఎన్నో ఉద్యమాలు చేశారు. గద్దర్ గారులో ఈ సత్యారెడ్డి గారు ఈ పాత్ర పోషించడం చాలా హాస్య, ఇది మంచిది, చాలా మంచిది. తర్వాత ఈ మూవీని ఇంకా నేను చూడలేదు, చూడాలని అనుకుంటున్నా. ఆయన వాటలు చాలా హాస్య వింతగా మంచి ఉత్తేజపరిచాయి. Thank you.
అనిపించింది
అయితే చాలా బాగుంది. అందులో హిట్ ఏంటంటే గద్దర్ రావడం, అది చాలా హ్యాపీ. ఎందుకంటే తను లాస్ట్ టైం చూసినట్టు మనతో ఉన్నట్టుగా బాగుంది. చివరికి తను మమ్మల్ని అందరినీ ఏడిపించారు. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.